ప్రేమ ఝరిని చూడాలంటే ద్వేషాన్ని తోలనాడు. మతిభ్రమణం అనేది వ్యాధి, ఏ కొందరికో సోకే వ్యాధి కాదు. అది మానవజాతి మొత్తానికి ఉన్న సాధారణ పరిస్థితి కూడా. ప్రతి ఒక్కరూ విడిపోయారు, వారిలో వారే విభజించబడ్డారు, భిన్నులు అయ్యారు. దీన్ని మీ స్వంత జీవితంలో కూడా గమనించగలుగుతారు. చూసుకోండి, మీరు పురుషుడితోనో స్త్రీతోనో ప్రేమలో లేనప్పుడు ఆ ప్రేమ గురించి ఊహల్లో తేలియాడుతూ ఉంటారు. అప్పుడు ప్రేమే మీ లక్ష్యంగా కనిపిస్తుంది, అదే జీవిత పరమార్థం అనిపిస్తుంది. కానీ మీరు స్త్రీతోనో పురుషుడితోనో ప్రేమలో ఉన్నప్పుడు వెంటనే ఆధ్యాత్మిక విషయాల గురించి ఆలోచించడం ప్రారంభించి సంసారం ఒక బంధం అని, ఆధీనత్వం అని, కామం అని, మోహం అని అంటూ అది వరకు ఉన్న ప్రేమను ఖండించడం మొదలు పెడతారు. మీరు ఓ మతిభ్రమించిన ప్రపంచంలో పుట్టారు. మీరు ఒంటరిగా ఉండలేకపోతున్నారు, జంటగా కూడా ఉండలేకపోతున్నారు. ఒంటరిగా ఉన్నప్పుడు జనం కోసమో ఇంకొకరి కోసమో ఆరాటపడుతుంటారు. మరి జంటగా ఉన్నప్పుడేమో ఒంటరిగా ఉండాలని ఉబలాట పడుతుంటారు. ఇది కాస్త ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. అవును, మీరు మతిభ్రమించిన ప్రపంచంలో పుట్టారు. మీకు రెండు నమూనాలను ఇస్తూ వస్తున్నారు. మీకు భౌతికవాదాన్ని, ఆధ్యాత్మికవాదాన్ని కలగలిపి నేర్పిస్తూ వస్తున్నారు. సమాజం మొత్తం మీకు అన్ని శుద్ధ విరుద్ధాలనే బోధిస్తూ ఉంటుంది. నేను రెండింటిని అంగీకరించమంటాను. సూర్యుని కిరణాలు ముద్దాడుతున్న మహాసముద్ర ప్రశాంత ఉపరితల అలలపైనే జీవించడం కాకుండా తుఫాను బీభత్స సుడిగాలి హోరులో జీవిస్తూ ఏ తుఫానులను అనుమతించని, ఏ రవికిరణం వెళ్లేందుకు సాహసించని, ఎక్కడైతే అంతా నిశ్శబ్దమై శాంతమై ఏ అలజడి లేకుండా ప్రశాంతంగా ఉంటుందో అలాంటి మహాసముద్రపు లోలోతులకు వెళ్లే సమర్థుడిగా మీరు తయారవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఉన్న ఈ రెండు విధానాల్లో ఒక దానితో సరిపోయి మరో దానిని నిర్వర్తించలేకపోతే మీరు ఏమంత గొప్ప సంపన్నులు కానట్టే, మీరు ఒక పక్షపాతం బారిన పడినట్లే. అప్పుడు మీరు సగం చచ్చి సగం బతుకుతున్న జీవోత్సవాలు. ఆధ్యాత్మిక దారిలో ఉన్న అడ్డంకులను తొలగించండి. మీకు మీరు సిద్ధమవ్వటం అంటే దారిలో ఉన్న అడ్డంకులను తొలగించుకోవడమే. ద్వేషాన్ని తొలగిస్తే ప్రేమ ప్రవహిస్తుంది. మీరు ప్రేమను సృష్టించకపోతే ఎవ్వరూ ప్రేమను సృష్టించరు. మరి మీరు ప్రేమను సృష్టించాలనుకుంటే అది అసాధ్యం. కేవలం మీరు చేయాల్సిందంతా ద్వేషాన్ని తొలగించడమే. ఆ మాత్రం చేస్తే చాలు, మీరే చూస్తారు ఆ ప్రవహిస్తున్న ప్రేమ జలపాతాన్ని. అచేతనత్వాన్ని తొలగిస్తే ఉదయిస్తున్న చేతనత్వాన్ని చూస్తారు. నైరాస్యాన్ని తొలగిస్తే అసావ ఆశావహత దానంతట అదే పురివిప్పడాన్ని చూస్తారు. ఇలాంటి విషయాల్లో మనం సన్నద్ధం కావడం అనేది అర్ధరహితం.
ఓ చిన్న సెలయేరును ఒక బండరాయి అడ్డుకుంటున్న అడ్డుకున్నట్లు ఉంది. మీరు ఆ బండరాయిని తొలగిస్తే చాలు, సెలయేటి గలగలలు మొదలవుతాయి. ప్రార్థన ప్రదర్శన కాదు. మీరు గుడికి వెళ్తున్నారు కానీ వెళ్ళటం లేదు. మీ అంతర్ముఖం బాహ్య ప్రపంచం వైపే. మీరు ఒక్కరే గుడిలో ఉంటే మీ ప్రార్థనని మీరు ఆస్వాదించలేకపోతారు. జనం చూస్తూ ఉన్నట్లయితే మీ ఉత్సాహం ఉరకలేస్తుంది. అదొక ప్రదర్శన. కానీ ప్రదర్శనలన్నీ, నాటకాలన్నీ జనం ముందే. దైవత్వం దానికి భిన్నమైంది. మీరు ఎవరి ముందో ఏదో నిరూపించుకోవడానికి కాదు. మీరున్నది కేవలం మీ హృదయపు తలుపులను తెరిచేందుకు.